సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని గోంగులూరు గ్రామంలో అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే బైక్ ర్యాలీ మరియు అంబేద్కర్ ఫోటోకు పూలమాలలు వేయడం జరిగింది. అలాగే అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు బి సామెల్ ఆధ్వర్యంలో జరిగింది. మరియు గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, గ్రామ సంఘాలు, గ్రామస్తులు అందరూ కలిసి విజయవంతం చేశారు. Sangareddy district reporter B Samuel, Drishyam news.
Doctor B R Ambedkar జయంతిని పురస్కరించుకొని ఈ యొక్క జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా రామకృష్ణారెడ్డి గారికి, గోపాల్ గౌడ్ గారికి, భూపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా కృష్ణయ్య, బ్రహ్మానందరెడ్డి, రాజరత్నం, యాదయ్య, బాలరాజ్, నాగేష్, చాలామంది వచ్చినటువంటి గ్రామ యువకులందరికీ కూడా, గ్రామ పెద్దలందరికీ కూడా జయంతి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అణగారిన వర్గాల కోసం భారత రాజ్యాంగంలో అనేక
పట్టుకో. ఓ వీడియో తీస్తున్నా.